No, I won't go to any station.
మేము చెప్తున్నాం, మీరు అన్యాయంగా
Right now, I won't go to station. I will be with Palla sir. After the procession, I will come wherever you want. Okay?
భర్త ఉన్న
I am going along with Palla sir.
फिर एक बार बोलो, किडनैप के लिए।
Nobody kidnapped me. With my willingness, I am going along with Palla sir. Excuse me. You can't ask. You can't do like this. Excuse me. You can't do like this with me. You are not do.
She's candidate.
You can't do.
Candidate.
You can't do.
Hafiza, Hafiza.
Hafiz Fatima, I'm the candidate. Sir, check చేసి పంపిస్తాం. This is wrong, sir. This is my 28 ward. 28 ward, Hafiz Fatima. See this. Excuse me. Excuse me.
అమ్మా చెప్పండి, అసలు మీరు బీఆర్ఎస్, మీ అసలు ఏమైనా మీరు BRS
నేను BRS candidate. With my willingness, I am going along with my Palla sir.
పోదండి, పోదండి, ముందు పోయినా కానీ
BC కూడా మా సలహా అదే ఇచ్చారు.
మిమ్మల్ని ఎవరైనా కిడ్నాప్ చేసిరా? మీరు మిస్సింగ్ అని చెప్పి కిడ్నాప్ అని చెప్తారు మీరు.
వాళ్ళు వచ్చాక ఆగాలి కదా. ఎందుకు మేడం మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? ఏంటి ప్రాబ్లము? ఏంటి ప్రాబ్లము? మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? మీరు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? Touching me first of all. Why you are touching me?
Record తీసుకుంది.
Why you are interrupting me? I am going to the office, procession office. What do you want, sir? What do you want? What am I sir? I'm saying to you. Statement ఒకటి. Why you are catching me, holding me? I am with my willingness. I am coming. This is the fake news. Who did I don't know. But with my willingness, I am going to the office. She is a B form. You are a B form candidate with Palla sir. And ward number you should check. 28th ward. Hafiz Fatima.
సైడ్కి రండి, పక్కన పక్కన సైడ్కి రండి.
వెళ్ళనమ్మా.
సార్ ఏమైంది సార్?
కావాలి ఇట్లా నెంబర్ చెప్పండి అమ్మా, చెప్పండి నెంబర్. దా భరోసా.
సార్ ఏమైంది?
మొత్తం కావాలని ఆపేసి వాళ్ళ మధ్య ఏదో కిడ్నాప్ చేసిన చెప్పేసి పెట్టిండ్రు. మొత్తం కూడా అన్యాయంగా పోలీస్ మొత్తం కూడా వాళ్ళకి అది చేస్తున్నారు. మొత్తం ఆపేసిండ్రు. హఫీజాని సమద్ వైఫ్ని వాళ్ళ మరిది కేసు పెట్టిండ్రట. కొంచెం జరగండి, అన్యాయంగా చేసిండ్రు. రండి.
సార్.
టైం వెయిట్ చేస్తే వాళ్ళు ఏకగ్రీవం చేసుకున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.